శివపురాణము ఇరవై నాలుగవ రోజు. గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. నరకలోక శిక్షలు. గురుదేవా, పాపం చేసిన వారంతా నరకానికి పోతారు. అక్కడ అనేక రకాలుగా శిక్షింపబడతారు అంటారు కదా. ఏ ఏ పాపం చేసిన వాళ్ళు ఏ నరకానికి పోతారు, ఏ రకమైన శిక్ష అనుభవిస్తారో వివరించండి అన్నాడు కృష్ణ శర్మ. వివరించడం ప్రారంభించాడు రత్నాకరుడు. మనోవాక్కాయ కర్మల చేత చేసిన తప్పుల వల్ల పాపం కలుగుతుంది. ఆ పాపాలకు మరణానంతరం మానవులు నరకంలో శిక్షలు అనుభవిస్తారు. మొత్తం ఇరవై ఎనిమిది రకాల నరకాలు ఉన్నాయి. మొదటిది తామ్రస నరకం. ఇది గాఢాంధకారంగా ఉంటుంది. ఇతరులను హేళన చేసేవారు, ఇతరుల ధనాన్ని అపహరించేవారు ఇక్కడ రకరకాలుగా శిక్షించబడతారు. రెండవది అంధతా మిశ్ర నరకం. భర్తలను ప్రలోభపెట్టి లేదా మోసగించి వారి భార్యలను అనుభవించేవారు ఈ నరకంలో ఘోరంగా శిక్షించబడతారు. మూడవది రౌరవ నరకం. ఈ నరకంలో కుటుంబ పోషణ కోసం ఇతరులను మోసం చేసేవారు విష జంతువులచే పీడించబడతారు. నాలుగవది మహారౌరవ నరకం. ఈ నరకంలో దయా దాక్షిణ్యాలు లేకుండా ధనార్జన చేసేవారు పీడించబడతారు. ఐదవది కుంభీపాక నరకం. ఈ నరకంలో ఎముకలను ఉడతలను చంపి తినేవాళ్ళు సలసలా కాగే నూనెలో తొయ్యబడతారు. ఆరవది కాలసూత్ర నరకం. పెద్దలను పండితులను దూషించేవారు ఈ నరకంలో మాడిపోయే ఇసుకలో పడవేయబడతారు. ఏడవది అసిపత్ర వ్రతము అనే నరకం. ఈ నరకంలో వేద విరుద్ధమైన పనులు చేసిన వారు కత్తుల బోనులో పడేసి ఇనుప కొరడాలతో కొట్టబడతారు. ఎనిమిదవది సూకర ముఖము అనే నరకం. అమాయకులను దండించిన న్యాయాధికారులు సూకర ముఖము అనే నరకంలో శరీరము నుజ్జు నుజ్జు అయ్యేటట్లు కొట్టబడతారు. తొమ్మిదవది అంధకూప నరకం. జంతుజాలాన్ని హింసించేవారు ఈ నరకంలో శిక్షించబడతారు. తేళ్లు, జర్రెలు, నల్లులు, దోమలు వాళ్ళ రక్తం పీల్చి పిప్పి చేస్తాయి. పదవది క్రిభోజనము అనే నరకం. సంపద కలిగి కూడా ఇతరులను ఆదరించని వారు ఈ నరకంలో క్రిమి కీటకాలతో బాధించబడతారు. పదకొండవది సందసన అనే నరకం. బ్రాహ్మణ ద్రవ్యం, విలువైన వస్తువులు దొంగతనం చేసేవారికి ఈ నరకంలో ఎర్రగా కాల్చిన ఇనుప కడ్డీలచే పొడిచి చర్మము వలచబడుతుంది. పన్నెండవది తప్తసూర్మి అనే నరకం. వావి వరసలు లేకుండా చరించిన వారిని ఈ నరకంలో ఎర్రగా కాల్చిన లోహపు విగ్రహాలను కౌగలించుకోమంటారు. పదమూడవది వజ్రకంటక అనే నరకం. మదంతో పశువులతో రమించే వారిని ఈ నరకంలో ముళ్ళ పొదల్లో పడదోస్తారు. పద్నాలుగవది వైతరిణి అనే నరకం. అధర్మపరులైన ఉద్యోగులను, వేద బాహ్యులైన బ్రాహ్మణులను ఈ నదిలో తోస్తారు. అది చీము నెత్తురతో క్రిమి కీటకాదులతో నిండి ఉంటుంది. పదిహేనవది పూయాదన అనే నరకం. కులాచారాలు పాటించని వారిని మలమూత్రాలతో నిండిన సముద్రంలో తోస్తారు. పదహారవది ప్రాణరోధ అనే నరకం. కుక్కలను పెంచివేయడమే వృత్తిగా గల బ్రాహ్మణులను ఈ నరకంలో కత్తులతో పొడుస్తారు. పదిహేడవది వైశస అనే నరకం. జంతువులను పశువులను చంపి తినేవాళ్ళు ఈ నరకంలో పడరాని పాట్లు పడతారు. పద్దెనిమిదవది లాలాభక్షణ అనే నరకం. కామ భార్య నోటియందు వీర్యాన్ని వదిలిన వాడికి లాలాభక్షణ నరకంలో వీర్యాన్నే తినిపిస్తారు. పంతొమ్మిదవది సారమేయోదన అనే నరకం. ఇళ్లకు నిప్పు పెట్టేవారు, విషం పెట్టేవారు, దారిదోపిడీ చేసేవారిని ఈ నరకంలో పదునైన కోరలు గల కుక్కలు చీల్చి వారి రక్తం తాగుతాయి. ఇరవైవది అవించత అనే నరకం. దొంగ సాక్ష్యాలు చెప్పేవారు, వ్యాపారంలో మోసం చేసేవారు ఈ నరకంలో కొండల మీద నుంచి తలకిందులుగా కిందికి తోయబడతారు. ఇరవై ఒకటవది ఆయుహుపాన అనే నరకం. దీక్షలు పూని మద్యపానం చేసే బ్రాహ్మణుణ్ణి నరకములో సలసలా కాగే ఇనుముని తాగిస్తారు. ఇరవై రెండవది క్షారకర్ద అనే నరకం. తమకన్నా పెద్దవారిని నిర్లక్ష్యంగా చూసేవారిని ఈ నరకంలో తల కిందులుగా వేలాడదీసి బాధిస్తారు. ఇరవై మూడవది రక్షోగన భోజన అనే నరకం. మనుష్యులను పశువులను చంపేవారిని ఈ నరకంలో పదునైన కత్తులతో ముక్కల ముక్కలుగా నరుకుతారు. ఇరవై నాలుగవది శూలప్రోత అనే నరకం. అడవి జంతువులను, ఊర జంతువులను చంపేవారిని ఈ నరకంలో శూలాలతో పొడిచి ఉరి వేస్తారు. ఇరవై ఐదవది దండసూకర అనే నరకం. సాటి మానవులను హింసించేవారిని ఈ నరకంలో హింసిస్తారు.
ఇరవై ఆరవది అవధ నిరోధిని అనే నరకం. మనుషులను చెడబట్టేవారిని, బంధించేవారిని ఈ నరకంలో పొగలో పడేస్తారు. ఇరవై ఏడవది పర్యావర్తన అనే నరకం. భోజన సమయంలో వచ్చిన అతిథులను దూషించిన వారిని ఈ నరకంలో కాకులతో పొడిపిస్తారు. ఇరవై ఎనిమిదవది సూచేముఖ అనే నరకం. ధనగర్వంతో ఇతరులను దూషించే వారిని సూచేముఖ నరకంలో సూదులతో గుచ్చి హింసిస్తారు. నరకంలో ఎన్ని బాధలు పడినా పాపి చావడు. ఎత్తైన కొండ నుండి కిందకి పడదోసినప్పుడు అతని శరీరం ముక్కలు ముక్కలు అవుతుంది. అతను ఆ బాధ అనుభవిస్తాడు. కానీ ఆ ముక్కలన్నీ మళ్ళీ అతుక్కుని తరువాత శిక్షకు సిద్ధమవుతుంది అంటూ నరకలోక శిక్షలను వివరించి ఎనిమిదవ శ్వాసం పూర్తి చేశాడు రత్నాకరుడు. ఈ విధంగా రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు నరకలోక శిక్షలను గురించి వివరించి చెప్పాడు. శివ పురాణము ఇరవై నాలుగవ రోజు పారాయణం సంపూర్ణం.